హలో అండి, welcome to our channel Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో రవ్వ లడ్డుని ప్రిపేర్ చేస్తున్నానండి. రవ్వ లడ్డుని ఎన్ని రకాలుగా ప్రిపేర్ చేసుకున్నా కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నేనైతే ఈ వీడియోలో కొంచెం డిఫరెంట్గా జీడిపప్పు, బాదం పప్పు అలాగే ఎండు కొబ్బరిని మిక్సీ పట్టి రవ్వ లడ్డుని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసిన రవ్వ లడ్లు అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అలాగే మనం డ్రై ఫ్రూట్స్ చేసి చేస్తున్నాం కాబట్టి పిల్లలకు కూడా మంచి హెల్దీ బలం అనమాట. మరి ఈ ప్రాసెస్లో రవ్వ లడ్డుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులోనికి 3 స్పూన్ల వరకు ఇలా నెయ్యిని వేసుకోండి. నెయ్యి కరిగాక స్టవ్ మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని నేను చూపిస్తున్న బౌల్ తోటి ఒక బౌల్ వరకు రవ్వనైతే తీసుకుంటున్నానండి. మీరు ఏ బౌల్ తోటి అయితే తీసుకోవాలనుకుంటారో అన్నీ అదే బౌల్ తోటి కొలిచి తీసుకోండి. ఇలాగా ఒక బౌల్ వరకు బొంబాయి రవ్వ అండి. ఇది ఉప్మా చేసుకునేటువంటి రవ్వ అనమాట. దీన్ని సూజీ అని కూడా అంటారు కదా. ఈ రవ్వని లో టు మీడియం ఫ్లేమ్ మీద 75% వరకు ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి అదే బౌల్ తోటి రవ్వని ఏ బౌల్తో తీసుకున్నామో అదే బౌల్ తోటి బాదం పప్పుని, జీడిపప్పుని ఇలాగ మిక్సీ వేసి పొడి తీసుకున్నానండి. ఈ పొడిని వేస్తున్నాను. అలాగే ఇది వచ్చేసి డెసికేటెడ్ కొబ్బరి పొడి అండి. మనకి షాప్స్లో దొరుకుతుంది కదా, ఆ కొబ్బరి పొడిని కూడా ఒక బౌల్ తీసుకున్నానండి. మీరు ఇంట్లో ఇలాగా ఎండు కొబ్బరి చిప్పని కూడా మిక్సీ వేసి తీసుకోవచ్చు. ఈ విధంగా డెసికేటెడ్ కొబ్బరి పొడిని కూడా ఒక బౌల్ వరకు వేస్తున్నాను. నేను రవ్వని ఒక బౌల్ తీసుకున్నాను కదా, అదే బౌల్ తోటి బాదం పప్పు, జీడిపప్పు పొడిని ఒక బౌల్ వరకు, అలాగే ఎండు కొబ్బరిని కూడా ఒక బౌల్ వరకు తీసుకున్నానండి. మీరు రవ్వ కాకుండా మిగతా వాటిని హాఫ్ బౌల్ వరకు అయినా తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇవి కూడా వేసుకున్నాక లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఇవి కూడా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఈ మిశ్రమం అంతటిని కూడా ఒక బౌల్లోనికి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా వేడిగా ఉంది కదా, ఈ వేడి మీదనే ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ వరకు యాలకుల పొడిని, అలాగే ఒక బౌల్ వరకు నేను చక్కెరని వేస్తున్నానండి. మీరు మీ తీపిని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఒక బౌల్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి తీపి అనేది. ఇలాగ చక్కెరని కూడా వేడి మీదనే వేసుకుని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కాచి చల్లారబెట్టుకున్నటువంటి పాలని కొంచెం కొంచెంగా ఈ రవ్వ మిశ్రమంలోనికి వేసుకుంటూ ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా లడ్డూలాగా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలినటువంటి లడ్డులన్నీ కూడా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. ఓకే అండి, చూసారు కదా, సింపుల్గా మనము టేస్ట్ అయినటువంటి హెల్దీ రవ్వ లడ్డుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసిన రవ్వ లడ్లు అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. పిల్లలకు కూడా మంచి బలం, హెల్దీ అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, చూసారు కదా, బాదం పప్పు, జీడిపప్పు మిక్సీ పట్టి కొబ్బరి పొడి కూడా వేసి రవ్వ లడ్డుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజూస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.